సిటీ న్యూస్కి స్వాగతం.
रब्बानी सानी रहमतुल्लाह अलैह का बड़ी अदब व एहतराम से मनाया जा रहा है हर साल, इंशाअल्लाह इस साल भी। और 21 रजबुल रजब 2 फरवरी 2024 बाद नमाज इशा ठीक 9 बजे जलसा अज़मत मुस्तफ़ा व अज़मत औलिया इकराम ज़रिए जदीद में मुनअकिद किया गया है, जिसमें मेहमान खुसूसी हज़रत अल्लामा मौलाना मोहम्मद फ़खरुल अहमद क़ादरी मिसबाही साहब नागपुर से तशरीफ़ ला रहे हैं। मौलाना हज़रत शाह अजीज़ुल्लाह क़ादरी साहब और मौलाना जाफ़र अहमद साहब और दीगर उलमा कराम का खिताब होगा। और 22 रजब यानी 3 जैसे ना बरोज़ हफ्ता बाद नमाज इशा दफ हम्द कलाम पेश करने की सादत मोहम्मद अकबर साहब हासिल करेंगे। और 2 दिन में संदल सानी और संदल औलाद भी 2 बजे बराबर होगा। और 2 दिन भी लंगर आम का इंतज़ाम किया गया है। और आप सबसे अदब गुजारिश है कि शिरकत करें और जो भी जो जैसे ना काम अंजाम दे रहे हैं, पुलिस बंदोबस्त का भी माकूल इंतज़ाम रहेगा और आबपाशी का भी इंतज़ाम होगा और हर चीज़ की सहूलत होगी इंशाअल्लाह।
2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖుల్లో ఇక్కడ ఉర్సు వేడుకలు జరుగుతాయి. ఇది 468వ సంవత్సరపు వేడుక. ఈ వేడుకలో దేశంలోని వివిధ ప్రాంతాల నుండి చెందినటువంటి సుప్రసిద్ధ ఇస్లామిక్ పండితులందరూ కూడా రావటం జరుగుతుంది. నాగ్పూర్ నుండి, తర్వాత హైదరాబాద్ నుండి, వరంగల్ నుండి వస్తారు. వాళ్ళందరి సారథ్యంలో మన నై గడిలో, అంటే కొత్త గడి ఉంది కదా, నవీన్ బాబా గారి ఇల్లు, సంస్థానాధీశులు, వారి ఇంట్లో ఒక జల్సా ఉంటుంది.
ఆ జల్సాలో ఏంటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఔన్నత్యం, అదేవిధంగా ఔలియా అల్లాల యొక్క మహిమాన్విత జీవితం అనే అంశం మీద ఒక ధార్మిక సదస్సు జరుగుతుంది. ఆ తర్వాత అదే రోజు అంటే 2వ తారీఖున సందల్ అంటే గంధోత్సవం ఉంటుంది. ఈ గంధం ఇంటి దగ్గర నుండి, సర్కార్ వారి ఇంటి దగ్గర నుండి బయలుదేరి మా దర్గాహకి రావడానికి సుమారు 2, 2:30, 3 ఆ సమయానికి గంధం వస్తుంది. ఆ మరుసటి రోజు ఏదైతే ఉందో ఉర్సు వేడుక ఉంటుంది. అందరూ వస్తూ ఉంటారు, తమ దర్శనాలు అవి చేసుకుంటుంటారు, మొక్కుబడులు ముడుపులు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించుకుంటారు. 4వ తారీఖున దీపారాధన అవన్నీ ఉంటాయి. దాంతో ఈ గంధోత్సవ కార్యక్రమం ముగుస్తుంది. ముఖ్యంగా దూర ప్రాంతాల నుండి వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కావాల్సినటువంటి అన్ని వసతి సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరుగుదొడ్ల సౌకర్యం కానివ్వండి, మంచినీళ్ళ సౌకర్యం కానివ్వండి, రోడ్ల సౌకర్యం కానివ్వండి, ఉండటానికి కానివ్వండి, అన్ని రకాల ఏర్పాట్లను పరిపూర్ణంగా చేయడం జరిగింది. కాబట్టి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగదు. అదేవిధంగా ప్రభుత్వం కూడా చాలా చక్కటి ఏర్పాట్లను చేస్తుంది. మనం వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనకి ఏ అవసరం ఉన్నా కూడా, అంటే వరంగల్ మహానగర పాలక సంస్థ వాళ్ళు లైట్లు కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తున్నారు. అదేవిధంగా బస్సు సౌకర్యం కూడా ఉంటుంది, మెడికల్ క్యాంపు కూడా ఉంటుంది. వచ్చేటటువంటి వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసు బందోబస్తు కూడా, చక్కటి పోలీసు బందోబస్తు, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాల్లో ఉంటాయి. ఇక లాస్ట్ రోజు ఏదైతే ఉందో 4వ తారీఖు దీపోత్సవం ఉంటుంది. దాంతో కార్యక్రమాలు ముగుస్తాయి. ఈ 2 రోజుల పాటు కూడా ఉచిత అన్నదానం, irrespective of caste and community, నిరంతర అన్నదాన కార్యక్రమం గడిలో జరుగుతుంటుంది. సో మీ అందరినీ కూడా ఈ వేడుకకు సాదరంగా స్వాగతిస్తున్నా. ఇది 468వ ఉర్సు వేడుక.